నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వాణి. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చూసి కేవలం 11 సీట్లు మాత్రమే గెలుచుకుంది. సో దానికి తోడు కూడా ఒక కొన్ని ఎంపీ స్థానాలను సాధించుకుంది. సో ఇదే విధంగా ఎందుకు ఇన్ని స్థానాలు మాత్రమే సాధించుకుంది, ఎందుకు అంత 175 స్థానాలు, why not 175 స్థానాలన్న వైసీపీ గతంలో 151 సీట్లు సాధించిన వైసీపీ ఇప్పుడు 11 సీట్లు మాత్రమే ఎందుకు సాధించుకుందంటూ కూడా ఇక నేతల్లో, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా కార్యకర్తల్లో ఒక రకమైన చర్చోపచర్చలు అయితే జరుగుతానని ఇప్పటికీ కూడా ఆ సందేహం అనేది వీడటం లేదు. వైసీపీ నేతలేమో ఒక ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటుంటే ఇక్కడ కార్యకర్తల కూటమి నేతలేమో ఇచ్చిన హామీలు మమ్మల్ని చూసి జనాలు ఇన్స్పైర్ చేశారు, అదేవిధంగా మీ అరాచకాలకు ఆగలేక ఇలాంటి మద్దతు పూర్తిగా ఇలాంటి మద్దతును కూడా మాకు ఇచ్చారు అంటూ కూడా ఇటు కూటమి నేతలు అంటున్నారు. సో ఇది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. సో వాటిలో ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా వదిలించుకుంటేనే jaganకు ఇప్పుడు కూడా సేఫ్ అవుతారంటూ కూడా కొంతమంది మాట్లాడుకుంటున్నారు. సో ఎవరా నేతలు, ఎవరెవరు ఉన్నారు, సో అదేవిధంగా ఏంటా కొన్ని మైనస్ పాయింట్లు అనేది కూడా చూద్దాము. సో మొదటిగా చూసుకున్నట్లయితే జనాల్లో ఫస్ట్గా మింగిల్ అవటం అనేది జనాలకు కావాలి, ప్రజలకు కూడా. సో ఎందుకు అంటే గత వైఎస్ఆర్ చేసిన పనులన్నింటిలో కూడా అలాగే ఉన్నాయి. ఎక్కువగా జనాలతో మింగిల్ అవుతూ ఉండేవారు, జనాలతో వచ్చి మాట్లాడుతూ ఉండేవారు, ఎప్పుడు కూడా జనాల మధ్యనే ఉండేవాళ్ళు. సో ఇప్పుడు కూడా జనాలతో ఖచ్చితంగా ఉండాలంటూ కూడా ప్రజలు కోరుకుంటున్నారు. జనాలతో మింగిల్ అవ్వలేకనే చాలా మందిని కూడా వ్యతిరేకం కూడా వచ్చిందంటూ కూడా మాట్లాడుకుంటున్నారు. సో అందుకనే ఈ రోజు జరగాల్సిన ప్రజా దర్బార్ కూడా ప్రజా దర్బార్ అనేది పెట్టారు. సో అది కొన్ని కారణాల వల్ల అయితే ఈ రోజు క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ బెంగళూరు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా పెడతారంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూద్దాం మరి, ఇక ప్రజలతో అయితే మమేకమయ్యే కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టారు. మళ్ళీ పాదయాత్ర కూడా చేసే ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. జనం మధ్యలోకి ఈసారి మళ్ళీ jagan వెళ్తాడన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. రెండోదిగా ఎవరైతే తమకే అధికారాలు ఇచ్చారంటూ ఎవరైతే చెప్పుకుంటున్నారో అట్లాంటి నేతల్ని కట్టడి చేయాలి. సో ప్రెస్ ముందుకు వచ్చేసి, మీడియా ముందుకు వచ్చేసి పెద్ద పెద్దగా మాట్లాడేయటం, మిగిలిన వాళ్ళని బ్లేమ్ చేసేయటం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, ఇదంతా కూడా పార్టీ మీద ఎక్కువగా ప్రభావం పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే టోటల్లీ ఏంటి పార్టీ వాళ్ళు ఇంతేనా, ఈ పార్టీలు ఇలాగే మాట్లాడతారా, ఆ పూతి పురాణాలు ఏంటి, అసలు ఈ మాటలు ఏంటి, ఈ వాక్చాతుర్యాలు ఏంటి, ఇలా అంటే ఇక అబద్ధాన్ని కూడా నిజం చేసేలాగా మాట్లాడేసేస్తారా ఏంటి మాటలు అనేది కూడా ప్రజలు ఒక ఆలోచన అయితే వస్తూ ఉంది. సో వీటి వల్ల కూడా ఎక్కువగా ఇక మనకి మీడియా ముందు అంటే జగన్మోహన్ రెడ్డి కనిపించరు. ఇక పేర్ని నాని కానీ, అదేవిధంగా కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు, జోగి రమేష్, సజ్జల ఇలాంటి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. సో ఎక్కువగా వీళ్ళే ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన సందర్భాలు చాలా తక్కువ. సో మీడియా ముందుకు వచ్చి తాను మాట్లాడుతూ ఉండాలి. అదేవిధంగా మీడియాతో కొన్ని సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి. అదేవిధంగా ఎప్పటికప్పుడు జరుగుతున్న జనాల్లో జరుగుతున్న మాటలన్నింటిలో కూడా ప్రజల ముందుకు వచ్చి ప్రజల తరపున మాట్లాడుతూ ఉండాలి. సో ఇది చేయాల్సిన పని కూడా జనాలు చెప్పుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నాయకుల మొండి వైఖరిని, నాయకులు చూపిస్తున్న దూకుణ్ణి, దురుసుని కూడా తగ్గించాలి. విపక్షాలు బెదిరించడం వంటి కారణాలు అధికారంలో ఉన్న సమయంలో మాయావతి పార్టీ బీఎస్పీ అనేక నిందలు పడింది. సో ఆ తర్వాత వచ్చేసరికి విమర్శలు ఎదుర్కొంది, వాటి నుంచి కూలుకోవాలని, వాటి నుంచి నేర్చుకోవాలని అనేక సూచనలు వచ్చాయి. కానీ మాయావతి మాత్రం ఒక్క మాట కూడా పట్టించుకోలేదు. ఫలితంగా ఏ అధికారంలో ఉన్నారో ఆ తర్వాత కేవలం 4 అంటే 4 సీట్లు మాత్రమే మాయావతి పరిమితం చేసుకొని ఆ పార్టీ విషయం కూడా దేశ స్థాయిలో కూడా కుప్పకూలిపోయింది. ఆ మొదటి చరిత్ర దేశంలో కూడా. సో ఆ తర్వాత ఇదే పరిస్థితి వైసీపీ నాడు కూడా ఎదుర్కొంటూ ఉంది. ఇక దీనికంటే ముందు కరుణానిధి ప్రభుత్వం కూడా ఇదే ఉంది. ఆ తర్వాత వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకున్నారు. ఏది చేస్తే ప్రజలు దూరం అయ్యారు, ఎవరు ఆదరిస్తే ఎవరిని ఆదరిస్తే ప్రజలు హర్షిస్తారో తెలుసుకొని కరుణానిధి, మాయావతి లాంటి వాళ్ళు కూడా వాళ్ళు సరిదిద్దుకునే ప్రయత్నం కూడా చేశారు. తద్వారా కరుణానిధి మళ్ళీ అధికారంలోకి వచ్చి మాయావతి ఆ తర్వాత కాలంలో తను ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకున్నారు. సో ఇలాంటి పాఠాలు దేశంలో అనేకంగానే ఉన్నాయి. మరి వాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి నేర్చుకుంటారంటే ఖచ్చితంగా నేర్చుకుంటారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో పులివెందుల్లో కానీ ఇటు పక్క నెల్లూరులో కానీ అయితే ప్రజలు నీరాప జనాలు, అదేవిధంగా ఎయిర్పోర్ట్లో జనాలు ఏ విధంగా అయితే మళ్ళీ సీఎం సీఎం అంటూ చెప్తున్నారో, ఏ విధంగా అయితే jagan వెంట మేము ఉంటాము అంటూ కూడా జై jagan అన్న జై jagan అన్న అంటూ ఏ విధంగా అయితే వాళ్ళు మాట్లాడుతున్నారో, ప్రజలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటున్నారో అవన్నీ కూడా చూస్తే మనకి ఎగ్జాంపుల్గా కనిపిస్తూ ఉంది. ఇక ప్రస్తుత పరిణామాలను బట్టి చూస్తూ ఉంటే రాష్ట్రంలో గడిచిన నెల రోజుల్లోనే కూడా ఎన్నో పరిణామాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల తరపున ఉంటారు, ప్రజలతోనే మమేకమవుతారంటూ కూడా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మళ్ళీ jagan ప్రజల వెంట ఉంటారంటే ఖచ్చితంగా అవునని అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మేధావులు, తటస్థ ఓటర్లు కూడా పార్టీకి దూరమైంది. ఫలితంగానే 10 ఓట్ల శాతం కూడా ఓటు బ్యాంకును కోల్పోయి కేవలం 14 సీట్లకే మొత్తం కూడా పరిమితమైంది. సో ఎక్కువగా చూసుకున్నట్లయితే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలంటూ కూడా ప్రజలు మాట్లాడుతున్నారు. మార్పు అనేది కూడా వ్యక్తి నుంచి మొదలైతే వ్యవస్థకు పాకుతుందంటూ కూడా మనకు తెలుస్తూ ఉంది. కానీ వ్యవస్థ ద్వేషించిన తర్వాత ఒక వ్యక్తి మారినా కానీ సమాజం పట్టించుకోదనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించాలంటూ కూడా గ్రహించాలని కూడా పార్టీ నాయకులు అదేవిధంగా కార్యకర్తలు అంటున్నారు. సో ఎంతైనా అవసరం ఉంది. సో ఇక సమయం మించిపోతే రేపు ఉన్న కాస్త ఇమేజ్ కూడా పోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి అప్పుడు చేతులు ఎత్తేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం మనకి ఉంది. సో అందుకనే ఓటు బ్యాంకు 40గా వచ్చిందని గొప్పలు చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అదే ఓటు బ్యాంకును చీల్చేందుకు కూడా షర్మిల ప్రత్యర్థుల రూపంలో కూడా ఉంది అనేది కూడా గ్రహించాలి. ఖచ్చితంగా షర్మిలను తక్కువ అంచనా వేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇప్పటికైనా తెలుసుకోవాలి. షర్మిల ఓటు బ్యాంక్ ఏ విధంగా అయితే 40% అది మాది అంటూ కూడా మన ప్రెస్ మీట్లో చెప్పింది. ఎప్పుడైతే ఇక ఆ ప్రెస్ మీటుల్లో షర్మిల మాదే, ఎవరైతే వైఎస్ఆర్ని అభిమానించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు మా వాళ్ళే, అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా సీఎం చంద్రబాబు కావద్దు అంటూ కూడా వాళ్ళు ఆ 40% ఓట్ షేరింగ్ చేశారంటూ కూడా షర్మిల మాటలు మాట్లాడిందో అదంతా కూడా పూర్తిగా వైరల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసింది. సో ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఎవరైతే తానే అధికారాలు ఇచ్చారంటూ కూడా ఎవరైతే ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడుతున్నారో, ఎవరైతే గొప్పలు చెప్పుకుంటున్నారో, ఎవరైతే ఆ ప్రత్యర్థుల్ని తమ మాటలతో ఏకపరేస్తున్నారో ఇదంతా కూడా పార్టీకి మైనస్ పాయింట్ అంటూ కూడా ఆ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు చర్చించుకుంటున్నారు. సో కాబట్టి ఏంటి అంటే పూర్తిగా చూసుకున్నట్లయితే వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టి తానే రంగంలోకి దిగాలి, తానే ప్రజలతో మమేకం అవ్వాలి, ఏదైనా కానీ ఎక్కడ తప్పు జరుగుతుందో అక్కడే తెలుసుకోవాలి, అదే అక్కడే మాట్లాడాలి. అదేవిధంగా తను ఏదైతే అండర్ గ్రౌండ్లో ఇక్కడ స్థానికంగా జరుగుతున్నాయో వాటిలన్నింటిలో కూడా జగన్మోహన్ రెడ్డి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో మొన్న కూడా ఎగ్జాంపుల్ కేతిరెడ్డి వెళ్ళి 10 రోజుల వరకు కూడా అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసారంటున్నారు. సో మొన్న ఆ పేర్ని నాని కూడా చెప్తా ఉన్నారు, సీఎంఓను సీఎంఓలోగా నడపలేదంటూ కూడా, సో సీఎంఓ ఆఫీస్ని. సో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డికి అండర్ గ్రౌండ్లో ఏం జరుగుతుందో కూడా పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. సో వీటిలన్నింటిగానే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్గా ఫీల్ అయ్యి ఖచ్చితంగా తెలుసుకున్నారు అంటే మళ్ళీ 2029లో పార్టీ పగ్గాలు చేపట్టే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Stay with us.